హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మాధవి. ఇంతవరకు నన్ను నేను డైరెక్ట్గా మీకు ఇంట్రడ్యూస్ చేసుకోలేదు, వాయిస్ తప్ప, అక్కడక్కడ చిన్న చిన్న ముక్కలు తప్ప. ఎందుకంటే నేనే ఓన్గా వీడియో తీసుకుంటాను కాబట్టి నన్ను నేను చూపించుకోలేకపోయాను. మేము కార్తీక మాసంలో కోటిపల్లి వెళ్ళాం కదండి, ఆ వీడియో పెట్టాను కదా. ఆ రోజు చాలా క్షేత్రాలు చూసాము. అందులో భాగంగా కోటిపల్లికి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న ద్రాక్షారామం శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి ఆలయం. మేము లోనికి వెళ్తున్న ఈ గోపురం 3 అంతస్తులతో ఉందండి. చాలా నేరోగా ఉంది. దాన్ని మళ్ళీ పార్టీషన్ చేశారు. కార్తీక మాసం కదా, ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుంది కదా జనం, అందుకని. లోపల మాత్రం చాలా విశాలమైన ప్రాంగణం, చాలా పెద్ద టెంపుల్ ఇది. మనకి భక్తి ఎక్కువ కదండి, ఒక చెట్టు కనిపించినా, పుట్ట కనిపించినా, రాయి కనిపించినా, గుళ్ళోకి వెళ్ళామంటే ఏది కనిపించినా సరే దీపదోప నైవేద్యాలు పెడుతూనే ఉంటారు. టెంపుల్ మెయింటెనెన్స్ కూడా చేసుకోవాలి కదండి పాపం వాళ్ళు, అందుకని మనం కూడా సహకరించాలని నా ఉద్దేశం. ఎక్కడ పడితే అక్కడ కాకుండా వాళ్ళు నిర్ణయించిన ప్లేసుల్లోనే పెట్టుకున్నాం అనుకోండి, ఎవరితోనే చెప్పించుకునే పని లేకుండా ఉంటుంది. మేము ముందు దర్శనానికి వెళ్ళిపోతున్నామండి. దర్శనానికి వెళ్లే ముందు లెఫ్ట్లో వినాయకుడి విగ్రహం ఉంది. ఈ టెంపుల్ అంతా 2 అంతస్తులతో ఉందండి. ఫస్ట్ పై అంతస్తులో దర్శనం చేసుకోవాలంట. ఇది కూడా చాలా నేరోగా ఉంది. ఇవి రాజుల కాలంలో మళ్ళీ వేసిన స్టెప్స్ అనుకుంటానండి. పైన వుడ్డుతో ఉన్నాయి, బాగా నేరోగా ఉన్నాయి. పురాతనమైన టెంపుల్స్ కదండి, అంత రాతి కట్టడాలు. ఇలా ఎక్కడ పడితే అక్కడ కనిపించిన విగ్రహం అంతా పసుపు కుంకాలతో నింపేస్తే మనకి చూడడానికి కూడా అదేంటో తెలియదు. ఎక్కడ పడితే అక్కడ కొబ్బరికాయలు కొట్టడం, దీపాలు పెట్టడం ఇది కూడా మంచి పద్ధతి కాదండి. మనం భక్తి అనుకుంటాం కానీ వాళ్ళకి మెయింటెనెన్స్ చాలా కష్టం అవుతుంది. అదే నా ఉద్దేశం అండి, వేరే విధంగా కాదు. ఇదే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న భీమేశ్వర స్వామి. ఈ ఆలయము పంచారామ క్షేత్రాల్లో ఒకటి, అంతేకాకుండా శక్తిపీఠాల్లో కూడా 12వది. ఈ ఆలయం చుట్టూ కూడా 2 అంతస్తుల పెద్ద రాతి మండపం. ఈ టెంపుల్లో భీమేశ్వరుడు 14 అడుగుల స్ఫటికలింగం రూపంలో ఉన్నారండి. మనం పైన దర్శించుకున్నాం కదా, కింద భాగాన్ని చీకటి కోణం అంటారంట. ఇక్కడ గోడలు రాళ్లే కదా, రాళ్ల మీద శాసనాలు చూసారా ఎంత బాగున్నాయో. అప్పటి లిపి మనకు అర్థం కాదు కదా. మాణిక్యాంబ అమ్మవారిని దర్శనం చేసుకుని స్థల పురాణం కూడా అడిగి తెలుసుకున్నాను. కింద అంతస్తులో ఉన్న భీమేశ్వరుని కూడా దర్శనం చేసుకున్నాం. ఆ శివయ్యను అమ్మవారిని దర్శనం చేసుకుని బయటికి రాగానే పెద్ద నందీశ్వరుడు, చాలా పెద్ద నంది, చాలా బాగుంది కదా. ఈ నందీశ్వరుడికి ఒక ప్రత్యేకత ఉంది. ప్రతి శివాలయంలో కూడా నందీశ్వరుడు శివుణ్ణే చూస్తూ ఉన్నట్టు ఉంటుంది. కానీ ఇక్కడ మటుకు తల కొంచెం పక్కకి తిప్పి ఉంటుంది. ఈ నంది ఒక కంటితో శివుణ్ణి, ఇంకొక కంటితో మాణిక్యాంబను కాపలా కాస్తూ ఉంటుందంట. ఆ నందీశ్వరుడు 2 కొమ్ముల మధ్యలోంచి శివయ్యను చూద్దాం అనుకున్నాను, కానీ ఎవరో ఒకరు అడ్డొస్తూనే ఉన్నారు. ప్రతి శివాలయంలోనూ కూడా ఇదే పరిస్థితి. కానీ నందికి శివుడికి మధ్యలో ఎవరు అడ్డు రాకూడదంటండి. ఏదో ఒక పక్క నుంచి వెళ్ళాలన్నమాట. అక్కడి నుంచి బయటకు వచ్చాక పంతులు అందరూ వరుసగా కూర్చొని ఉన్నారండి. కార్తీక మాసం కదా, శిలాదానం, దీపదానం, శాలిగ్రామ దానం, చాలా దానాలు తీసుకుంటున్నారు.
స్వయం పాకం తెచ్చిన వాళ్ళు కూడా ఇచ్చుకుంటున్నారు. ఆ ఎదురుగా పెద్ద రావి చెట్టు ఉందండి. రావి చెట్టు చుట్టూ కూడా సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు ఉన్నాయి. అంటే సర్పాలతో కూడిన విగ్రహాలు ఉన్నాయి. చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి పూజ చేసుకుంటున్నారు అందరూ. మా వాళ్ళు కూడా ఇక్కడ చేసుకుంటున్నారు.
ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. Sri Manikyamba sameetha Bhimeswara స్వామి వారి దేవస్థానం, దేవాదాయ ధర్మాదాయ శాఖ, 12వ శక్తిపీఠం, ద్రాక్షారామం.
వినండి, శివుడి యొక్క మామగారు దక్షుడు యజ్ఞం చేసి ఇక్కడ ఇదే ప్రాంతంలో మోక్షాన్ని పొందడం వల్ల ద్రాక్షారామ అని చెప్పి పేరు వచ్చింది. విష్ణుమూర్తి వారు విష్ణు చక్రాన్ని వీరభద్రుడు మింగేశాడు దక్షయజ్ఞంలో. దాంతో స్వామి తన శక్తిని కోల్పోయి 40 రోజుల పాటు 1000 కమలాలతో దీక్ష చేశాడు శివుడు. ఈయన విష్ణుమూర్తి వారిని పరీక్ష పెట్టి ఒక కమలాన్ని మాయం చేస్తే కన్నును కమలంగా చేసి ఇక్కడ పూజ చేశాడు. చేతిలో కమలాన్ని పట్టుకుని విష్ణుమూర్తి ఉంటాడు. చేతిలో కమలం ఉంటుంది విష్ణుమూర్తికి. చూడండి, బ్రహ్మసూత్రాన్ని కలిగిన శివలింగం. 1000 సార్లు శివాలయానికి వెళ్ళి వస్తే ఎంత ఫలితాన్ని మనం పొందుతాము, దానికి రెట్టింపు ఫలితాన్ని మాత్రం శివదర్శనం. మీ మనసులో ఉన్న కోరిక మీరు చెప్పుకోండి, నేను సంకల్పం చెప్తాను. కోరిక తీరిందనుకోండి, వచ్చి ఒక 11 బిందెలు నీళ్ళు పోయడం కానీ లేదా ఒక 11 సార్లు ప్రదర్శన కానీ చెయ్యండి. అందరూ కూడా దండం పెట్టుకుని చెప్పండి, దేవదేవ మహాదేవ నీలగ్రీవ సదాశివ భావనాతీత భూతేశ భీమనాథ నమోస్తుతే. మూలతో బ్రహ్మ రూపాయ మధ్యతో విష్ణు రూపిణి అగ్రతః శివరూపాయ వృక్ష రాజ్యాయతే నమః. నందీశ్వర నమస్తుభ్యం శాంతానంద వినాయకం శివసేవ మం దేహి నందిదేవత నమోస్తుతే శంకర. రెండు చేతుల్లో దోస్తుల్లో పెట్టుకుని అందరూ కూడా చెప్పండి దేహి.
అర్చకుల వారు చెప్పిన స్టోరీ అర్థమైంది కదండి. చేతిలో కమలాలు పట్టుకున్న విష్ణుమూర్తి, బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం ఇక్కడ ఉన్నాయి. ఆ రెండింటికి ఎదురుగుండానే కోనేరు ఉంది. ఆ కోనేరు నుంచి నీళ్లు తీసుకొచ్చి ఇక్కడ వేస్తున్నారు అందరూ.
ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః.
ఈ గోపురంలో నుంచి అవతలకి వెళ్తే కోనేరు ఉందండి. ఈ నీళ్లు తీసుకుని వెళ్ళి ఆ చెట్టు త్వరలో ఉన్న శంకరనారాయణకి వేస్తున్నారు అందరూ. ఈ కోనేరుకి ఇటు నుంచి అటు బ్రిడ్జ్ కూడా ఉందండి. ఇక్కడ ఒక అంతస్తుతో గోపురం ఉంది. ఈ వైలెట్ కలర్ సారీ ఆవిడ మా ఫ్రెండ్ ఉమగారు. 11 బిందెలు నీళ్లు తీసుకెళ్ళి వేశారు.
మేము కూడా ఒక్కొక్క బిందె తీసుకుని వెళ్ళేసాము. కానీ చాలా జారుగా ఉంది. మెట్లు కూడా చాలా చిన్న చిన్నగా ఉన్నాయి. అందరూ నీళ్లు తీసుకువెళ్తున్నారు కదా, ఆ మెట్ల మీద నీళ్లు పడుతూ ఉంటాయి కదా, అందువల్ల చాలా జారుగా ఉంది. ఎవరు వెళ్ళినా చాలా జాగ్రత్తగా వెళ్ళండి.
దీక్ష చేశాడు అనమాట శివుడు. ఈయన విష్ణుమూర్తిని పరీక్ష పెట్టి ఒక కమలాన్ని మాయం చేస్తే మనం పొందుతాము, రెట్టింపు ఫలితం అన్నమాట శివలోకం. మీ మనసులో ఉన్న కోరిక మీరు చెప్పుకుని.
ఈ రావి చెట్టు పక్కనే యాగశాల కనిపించిందండి. అక్కడ ప్రతిరోజు కూడా చండీ యాగం చేస్తారంట. వెళ్తాను. శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి వారి ప్రసాదాలు ఇక్కడ అమ్ముతున్నారు.
వైజాగ్ మహోత్సవంలో లక్ష్మీ గారు స్వామివారి ఆలయం నిమిత్తం 100 రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారండి. వారిని వారి కుటుంబాన్ని స్వామివారి అన్ని భగవంతుడు కాపాడుగాక.
ఈ టెంపుల్లో చుట్టూ గోపురాలు ఉన్నాయండి. మనం ఎంటర్ అయ్యింది 3 అంతస్తుల గోపురం, కోనేరు దగ్గరది 1 అంతస్తు గోపురం, ఇక్కడది 2 అంతస్తుల గోపురం. విశాలంగా ఉంది మొత్తం గుడి అంతా, చాలా పెద్దది. ఇక్కడ ఒక రాతి కట్టడం ఉంది, మండపం, పెద్ద మండపం. అక్కడ ఏవో పూజలు జరుగుతున్నాయి, చూద్దాం పదండి. ఇక్కడ చంటి పిల్లల నామకరణాలు, పితృదేవతల పూజలు, ఇంకా కార్తీక మాసంలో చేయించుకోవాల్సిన పూజలు ఏమైనా ఉంటే అవి అన్నీ ఇక్కడ చేస్తారంట. ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతే బయటకు వెళ్ళిపోతామండి. ఇక్కడ చూసారా, 5 అంతస్తుల చాలా పెద్ద గోపురం ఉంది. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you.